మహబూబాబాద్ జిల్లా కేసముద్రంలో లారీ యజమానుల ఆందోళన చేశారు. ఛాంబర్ ఆఫ్ కామర్స్, రైస్ మిల్లుల యాజమానుల వేధిస్తున్నారని నిరసన తెలిపారు. లారీ ఓనర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో భారీ రాస్తారోకో చేశారు. గత 25 రోజులుగా స్థానిక లారీలకు ధాన్యం లోడ్ ఇవ్వకుండా ఛాంబర్ ఆఫ్ కామర్స్ ప్రతినిధులు తమ పొట్ట కొడుతున్నారని ఆరోపించారు. ఒక్కో లోడుకు 5,000 రూపాయల వరకు కమిషన్ ఇవ్వాలని అక్రమ వసూళ్లకు పాల్పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
ఇప్పుడు Rice mill association chamber of commerce వాళ్ళు తీసుకుంటున్నట్టు 6-6 వేల రూపాయల సంబంధించిన దానిపై కలెక్టర్ గారు ఇచ్చిన లెటర్ కూడా లెక్క చేయకుండా 6-6 వేల రూపాయలు వసూలు చేసుకుంటూ లారీ యజమానులను భయభ్రాంతులకు గురి చేస్తూ లోడింగ్ అన్లోడింగ్ లేకుండా పైసలు తీసుకొని మమ్మల్ని మా లారీ లోడింగ్ పెట్టకుండా మా పొట్ట కొడుతున్నారు. దయమైన కలెక్టర్ గారు దీనిపైన స్పందించి మీరు ఇచ్చినటువంటి లెటర్ను కూడా లెక్క చేయకుండా వసూలు చేసిన దానిపై చట్టరీత్యమైన చర్య తీసుకోవాలని మనవి చేసుకుంటున్నాం.
ఈరోజు ఏం చేసి ఏం కార్యక్రమం చేసిండు? ఈరోజు ఏం కార్యక్రమం చేసిండు?
ఈ రోజు మాకు జరుగుతున్నటువంటి అన్యాయం మీద రోడ్డు పైన ధర్నా చేసి మీ దృష్టికి రావాలని మేము కోరుకొని మాకు ఎటువంటి లోడింగ్ అన్లోడింగ్ లేకుండా బంద్ చేపిస్తారని కోరుతూ మళ్ళీ పాత చట్టాన్ని అమలులోకి తేవాలని కోరుకుంటున్నాం. Rice mill association chamber of commerce వాళ్ళు తీసుకుంటున్నట్టు 6-6 వేల రూపాయల సంబంధించిన దానిపై కలెక్టర్ గారు ఇచ్చిన లెటర్ కూడా లెక్క చేయకుండా 6-6 వేల రూపాయలు వసూలు చేసుకుంటూ లారీ యజమానులను భయభ్రాంతులకు గురి చేస్తూ లోడింగ్ అన్లోడింగ్ లేకుండా పైసలు తీసుకొని మమ్మల్ని మా లారీ లోడింగ్ పెట్టకుండా మా పొట్ట కొడుతున్నారు. దయమైన కలెక్టర్ గారు దీనిపైన స్పందించి మీరు ఇచ్చినటువంటి లెటర్ను కూడా లెక్క చేయకుండా వసూలు చేసిన దానిపై చట్టరీత్యమైన చర్య తీసుకోవాలని మనవి చేసుకుంటున్నాం.
ఈరోజు ఏం చేసి ఏం కార్యక్రమం చేసిండు? ఈరోజు ఏం కార్యక్రమం చేసిండు?
ఈ రోజు మాకు జరుగుతున్నటువంటి అన్యాయం మీద రోడ్డు పైన ధర్నా చేసి మీ దృష్టికి రావాలని మేము కోరుకొని మాకు ఎటువంటి లోడింగ్ అన్లోడింగ్ లేకుండా బంద్ చేపిస్తారని కోరుతూ.